Hi friends welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు జనగాం జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తనకున్న నాలుగు ఎకరాల భూమిలో ఆల్రెడీ ఒక పదిహేను దా పదిహేను బోర్ల దాకా వేసి నష్టపోవడం జరిగింది. ఆ నష్టాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా తన పొలంలో సాంప్రదాయ పద్ధతుల ద్వారా ఒక మూడు పాయింట్ల వరకు పెట్టించుకొని మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగిందండి. ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటలు వినండి. రైతులు ఈ కరువు పరిస్థితుల్లో సాంప్రదాయ పద్ధతుల ద్వారా పాయింట్లు పెట్టించుకొని ఒక గుడ్డి అంచనాలతోటి బోర్లు వేసుకుని నష్టపోతున్నారు. ఈ విధంగా అనవసరమైన పాయింట్లు వేసుకుని నష్టపోకుండా రైతులు బోర్లు వేసే ముందర క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా తాము పెట్టించుకుని పొలం మొత్తం వెతికితే ఒక మూడు నాలుగు పాయింట్లు దొరుకుతాయండి. కానీ అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. దాంట్లో ఒకటి నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాటర్ రావడానికి అవకాశం ఉంటుంది. అది కూడా కరెక్ట్ లోతులు తెలవాలండి. ఎంత లోతు వరకు వెళ్ళాలి, ఎంత లోతు వెళ్తే మనకు వాటర్ రావడానికి అవకాశం ఉందనే విషయం, ఆ ఇచ్చిన పాయింట్లు ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ ఏదనేది రైతుకు పూర్తి వివరాలతో ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేసి వివరించడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
హలో
హలో సార్.
ఆ, అదే అండి ఆ రోజు ఎన్ని ఫీట్ల నుంచి స్టార్ట్ అయింది వాటర్ ఆ రోజు బిల్డింగ్లో?
ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి అరవై ఫీట్లకు వచ్చి స్టార్ట్ అయింది సార్.
ఆ,
అరవై ఫీట్లకు ఒకటి నూ- నూట నూట ఇరవై ఫీట్లకు ఒకటి
ఆ,
వన్ సెవెంటీ ఫీట్ ఒకటి
ఆ,
టూ హండ్రెడ్ కోటి టూ ట్వంటీ కోటి ఈ, ఆ, చిన్న చిన్న ఫీట్ చిన్న చిన్న తగిలినాయి సార్ పొద్దున్నే పోతుంటే.
ఆ, మొత్తం ఎంత లోతు వేసిర్రు?
One twenty sixty one twenty అనేది చాలా పెద్ద పెద్ద పాయలు సార్. మిగతా అన్ని చిన్న చిన్న పాయలు తగిలినాయి సార్.
ఆ, మొత్తం లోతు ఎంత వేసిర్రు?
మొత్తం మూడు వందల ముప్పై ఫీట్లు వేసాం సార్.
ఆ, ఓకే లూజ్గా రెండు వరకు వచ్చినట్టే కదా?
ఆ, సార్?
లూజ్గా రెండు వరకు వస్తాయి కదా?
ఆ, వస్తాయి సార్.
ఆ రోజు ఎంత ఎన్ని పాయింట్ మనం క్రాస్ చెకింగ్ చేసింది?
మూడు సార్ మూడు సార్.
ఆ, మూడింట్లో మనం ఇదే కదా రికమెండ్ చేసింది వేసింది.
అవును సార్ మూడిట్లలో మేము ఒకటి రికమెండ్ చేశారు ఇదే వేసాం సార్.
ఆ రోజు మొ- మొత్తం ఎంతమందికి ఎన్ని బోర్లు వేసారండి మీరు?
అంతకు ముందుకు పదిహేను బోర్లు వేసాం సార్ మేము. అంతవరకు ఇదే పదహారో బోర్ ఇది.
పదహారు బోర్ ఫైనల్గా సక్సెస్ అయింది.
అవును సార్.
ఆ.